విచిత్రమైన ఆహారపు అలవాట్లు, పదునైన వ్యూహాలు, మూఢనమ్మకాలు, చనిపోయే వరకు అధికారంలో ఉండాలనే కోరిక కొందరు నియంతల లక్షణాలు. నియంతలు తమ చుట్టూ ఉన్న సొంత వాళ్ల విషయంలోనే భయపడుతుంటారు. కానీ ఇందులో మరో నిజమేమిటంటే ప్రతి నియంతకి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ఒక నిర్దిష్ట సమయం తర్వాత నియంత పతనం ఖాయం. చైనాకు చెందిన మావో, పాకిస్తాన్కి చెందిన జియా ఉల్ హక్, ఇరాక్లో సద్దాం హుస్సేన్, లిబియా నియంత కల్నల్ గడాఫీ, యుగాండాకి చెందిన ఈది అమీన్, ఇలా ప్రపంచంలో ఎందరో నియంతలున్నారు. రొమేనియా నియంత నికోలస్ చాచెస్కు చనిపోయి చాలా కాలమైనా అక్కడి ప్రజలు తమ నీడను చూసి ఇప్పటికీ భయపడుతుంటారు. తమను ఎవరైనా వెంబడిస్తున్నారా అని ప్రజలు వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటారు. పార్కులో నడుస్తూ కూడా ఎవరైనా బెంచ్ మీద కూర్చుని ముఖానికి న్యూస్ పేపర్ అడ్డు పెట్టుకుని తమను గమనిస్తున్నారా, ఒకవేళ ఎవరైనా న్యూస్ పేపర్ చదువుతున్నా దానికి ఏదైనా రంధ్రం ఉందా, అందులో నుంచి తమను గమనిస్తున్నారా అని చూసుకుంటూ ఉంటారు. రొమేనియాలో నియంతృత్వం నాటి రోజులలో ప్రజలు నిత్యం నిఘాలోనే ఉండేవాళ్ళు. వాళ్ళ ప్రతి కదలికపై ప్రభుత్వ పర్యవేక్షణ ఉండేది. వాళ్ళు ఎవరిని కలవచ్చు, ఎవరిని కలవకూడదు, ఎవరితో మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఏం తినాలి, ఎంత తినాలి, ఏం కొనాలి, ఏం కొనకూడదు అనేది కూడా ప్రభుత్వమే నిర్ణయించేది. వాళ్లకు ఏది మంచిదో కూడా ప్రభుత్వమే చెప్పేది. నియంత క్రూరత్వానికి బాల్యం లేదా చిన్ననాటి సంఘటనలు కారణమని చెబుతారు. ముస్సోలిని వ్యక్తిత్వం చాలా భిన్నం. ఆయన్ను గాడిలో పెట్టేందుకు తల్లిదండ్రులు కఠిన నిబంధనలు ఉండే కేథలిక్ బోర్డింగ్ స్కూల్లో చేర్పించారు. అక్కడి పాఠశాల సిబ్బంది కూడా ఆయన్ను క్రమశిక్షణలో పెట్టలేకపోయారు. 10 ఏళ్ల వయసులో ఆయన ఒక విద్యార్థిపై కత్తితో దాడి చేయడంతో స్కూల్ నుంచి బహిష్కరించారు. 20 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి తన ప్రియురాలితో సహా పలువురిపై కత్తితో దాడి చేశారు. స్టాలిన్ కూడా తన యవ్వనంలో చాలా దూకుడుగా ఉండే వ్యక్తి. ఎన్నో దుకాణాలకు నిప్పు పెట్టారు. పార్టీ కోసం డబ్బులు వసూలు చేసేందుకు కిడ్నాప్లు కూడా చేశారు. ఆ తర్వాత తనకు తాను స్టాలిన్ అని పేరు పెట్టుకున్నారు. స్టాలిన్ అంటే ఇనుముతో చేసినది అని అర్థం. అయితే ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ బాల్యం మాత్రం వీటికి విరుద్ధంగా సాగింది. విలాసవంతంగా, వైభవంగా గడిచింది. బాల్యంలో ఓ పెద్ద సేవకుల బృందం ఆయన్ను చూసుకుంది. యూరప్లో ఉన్న ఏ బొమ్మల దుకాణంలో లేనన్ని బొమ్మలు ఆయన వద్ద ఉండేవి. ఆయన వినోదం కోసం కోతులను, ఎలుగుబంట్లను వారి ఇంటి తోటలో బోన్లలో ఉంచేవారు. చాలా గారాబంగా పెరిగినప్పటికీ కిమ్ ఇప్పటికీ ఇతర నియంతల మాదిరిగానే చాలా అభద్రతా భావంతో ఉన్నారు. ఒక్కసారి అధికారం చేతికొచ్చిన తర్వాత అది చేజారిపోకుండా ఎలాగైనా కాపాడుకోవడమే నియంత తొలి ప్రాధాన్యం. అధికారాన్ని కాపాడుకునే విషయంలో నియంత ప్రవర్తనను అంచనా వేయలేం. అధికారంలో కొనసాగడానికి మీడియాని పూర్తిగా నియంత్రిస్తారు. భగవంతునిలా తనను సర్వాంతర్యామిలా చూపించుకుంటారు. ఎవరైనా తమను వ్యతిరేకిస్తే వెంటనే అణిచివేస్తారు. దాదాపు ప్రపంచంలోని నియంతలందరూ ప్రచారంలో దిట్టలే. 1925లో తన తొలి రేడియో కార్యక్రమం తర్వాత ముస్సోలిని దాదాపు 4000 రేడియో సెట్లను పాఠశాలలకు ఉచితంగా పంపిణీ చేశారు. మొత్తం 8 లక్షల రేడియో సెట్లను పంపిణీ చేసి రేడియో ప్రసారాలను వినేందుకు కూడళ్లలో లౌడ్ స్పీకర్లను కూడా ఏర్పాటు చేశారు. స్నానం చేయడానికి వాడే సబ్బులపైన ఆయన బొమ్మ ఉండేది. అలా ఆయన బాత్రూంలలోనూ తన ముద్ర ఉండేలా చేసుకున్నారు. ఆయన కార్యాలయంలో రాత్రుళ్ళు కూడా లైట్లు వెలిగి ఉండేవి. అర్ధరాత్రి కూడా పని చేస్తున్నారని ప్రజలు భావించాలని అలా చేసేవారు. అడాల్ఫ్ హిట్లర్ లాంటి నియంత శుద్ధ శాకాహారి అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆయన చివరి రోజుల్లో భోజనంలో సూప్, బంగాళదుంపలు మాత్రమే ఉండేవి. కిమ్ జోంగ్ 2 సొరచేప రెక్కలని కుక్క మాంసంతో చేసిన సూప్ తీసుకోవడానికి ఇష్టపడతారు. కిమ్ వద్ద మరో ఏర్పాటు కూడా ఉంది. ఆయన ఆహార ఏర్పాట్ల కోసం మహిళల బృందం ఉంది. ఈ బృందం ఆయన భోజనంలోని ప్రతి గింజ పరిమాణం, ఆకారం, రంగు అన్నీ ఒకేలా ఉండేలా చూసుకుంటుంది. ఆయనకు నచ్చిన పానీయం కాగ్నాక్, అంటే ఒక రకమైన బ్రాందీ. ఆయన హెన్నెస్సీ కాగ్నాక్ ను భారీగా కొనుగోలు చేస్తారు. పోల్పాట్ కోబ్రా గుండెను తినడానికి ఇష్టపడేవారు. పోల్పాట్ వంట మనిషి పోల్పాట్ కోసం కోబ్రాని వండేవారు. ముందుగా కోబ్రాని చంపి దాని తల నరికి అందులోని విషం బయటకు వచ్చేలా చెట్టుకు వేలాడదీసేవారు. ఆ తర్వాత కోబ్రా రక్తాన్ని ఒక కప్పులో వైట్ వైన్ తో కలిపి సర్వ్ చేసేవారు. అనంతరం పామును ముక్కలుగా కోసి లెమన్ గ్రాస్, అల్లం కలిపిన నీళ్లలో గంటసేపు ఉడకబెట్టి పోల్పాటుకు వడ్డించేవారు. ముస్సోలినీకి పచ్చి వెల్లుల్లి, ఆలివ్ ఆయిల్ తో చేసిన సలాడ్ అంటే చాలా ఇష్టం. అది తన గుండెకు మంచిదని ఆయన భావించేవారు. దానివల్ల ఎప్పుడూ ఆయన నోటి నుంచి వెల్లుల్లి వాసన వచ్చేది. దీంతో భోజనం తర్వాత ఆయన భార్య మరో గదిలోకి వెళ్లిపోయేవారు. యుగాండా అప్పటి అధ్యక్షుడు ఈది అమీన్ బతికున్నప్పుడు తన ప్రత్యర్థులను చంపి వారి మాంసం తినేవారన్న ప్రచారం ఉండేది. మనిషి మాంసం తిన్నారా అని ఆయన్ని అడిగినప్పుడు మనిషి మాంసం అంటే నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది చాలా ఉప్పగా ఉంటుందని ఒకసారి సమాధానం ఇచ్చారు. అంటే ఆయన మనిషి మాంసం రుచి చూసినట్టే కదా. ఈది అమీన్ రోజుకు 40 నారింజ పండ్లు తినేవారు. అవి కామోద్దీపనగా పనిచేస్తాయని ఆయన నమ్మేవారు. హిట్లర్ భోజనం చాలా రుచికరంగా ఉండేది. తాజా కూరగాయలు వాడేవారు. హిట్లర్ భోజనం చేసే ముందు ఆ ఆహారాన్ని ఫుడ్ టెస్టర్ తొలుత రుచి చూసేవారు. పాస్తా లేదా అన్నంతో వాటిని వడ్డించేవారు. కానీ అందులో విషం కలిపారేమోనన్న భయంతో తినడం వల్ల ఆ ఆహారాన్ని ఆస్వాదించలేకపోయేవాళ్ళు. అదే వాళ్ళ చివరి రోజు అన్నట్టుగా ఉండేది. చైనాకు చెందిన మావో తన జీవితంలో పళ్ళు తోముకోలేదని చెప్తారు. మావో బ్రష్ చేసుకోవడానికి బదులు గ్రీన్ టీతో పుక్కిలించేవారు. చివరి దశలో ఆయన దంతాలన్నీ పచ్చగా మారిపోయి చిగుళ్ళు చీముతో నిండిపోయాయి. ఒకసారి డాక్టర్ బ్రష్ చేసుకోమని ఆయనకు సలహా ఇస్తే, సింహం పళ్ళు తోముకోదు, అయినా దాని పళ్ళు ఎందుకంత పదునుగా ఉంటాయి అని సమాధానం ఇచ్చారు. జనరల్ నే విన్ 1988 వరకు దాదాపు 26 ఏళ్లు బర్మా అంటే ఇప్పటి మయన్మార్ను పాలించారు. గోల్ఫ్, జూదం, ఆడవాళ్లంటే బాగా ఇష్టపడే జనరల్ విన్ కి వెంటనే కోపం వచ్చేది. ఆయనకి ఒక జ్యోతిష్యుడు 9వ నెంబర్ అయితే మీకు అదృష్టమని చెప్పాడు. దీంతో ఆయన దేశంలో చలామణిలో ఉన్న 100 క్యాట్ నోట్లు మొత్తం ఉపసంహరించుకోవాలని ఆదేశించారు. వాటి స్థానంలో 90 క్యాట్ నోట్లను ప్రవేశపెట్టారు. ఫలితంగా బర్మా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలి ప్రజలు తాము జీవితాంతం సంపాదించినదంతా కోల్పోయారు. అల్బేనియాకు చెందిన ఎన్వర్ హోగ్జా 1944 నుంచి 1985 వరకు అధికారంలో ఉన్నారు. తమ దేశంపై దాడి జరుగుతుందేమోనని ఆయన ఎప్పుడూ భయపడేవారు. దాడి జరిగితే రక్షించుకోవడం కోసం దేశవ్యాప్తంగా 75,000 బంకర్లను నిర్మించారు. బ్యాంకు నోట్లపై తన చిత్రాన్ని ముద్రించేందుకు కూడా ఎన్వర్ నిరాకరించారు.
అది తనపై క్షుద్ర ప్రయోగాలు చేసేందుకు దారితీస్తుందేమోనన్న భయం ఆయనకు ఉండేది. తనను హత్య చేస్తారేమోనని ఆయన చాలా భయపడేవారు. తన కోసం బాడీ డబుల్ని సిద్ధం చేశారు. ఆయనకి దగ్గరి పోలికలున్న వ్యక్తిని గుర్తించి తీసుకొచ్చారు. అనేక ప్లాస్టిక్ సర్జరీలు చేయించి ఎన్వర్లా సిద్ధం చేశారు. బాడీ డబుల్కి ఆయనలాగే నడవడం నేర్పించారు. ఆ బాడీ డబుల్ అనేక ఫ్యాక్టరీలను ప్రారంభించారు. ప్రసంగాలను కూడా ఇచ్చారు. పేద దేశమైన తుర్క్మెనిస్తాన్ నియంత సపర్మరుత్ నియాజోవ్ బంగారు పోత పోయించిన 50 అడుగుల ఎత్తైన తన విగ్రహాన్ని దేశ రాజధానిలో ఏర్పాటు చేశారు. అలాగే రుహ్నామా అనే పుస్తకం కూడా రాశారు. తన పుస్తకం పూర్తిగా చదివి గుర్తుపెట్టుకున్న వ్యక్తికే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చారు. బహిరంగ సభలు, టీవీల్లో మ్యూజిక్ ప్లే చేయడాన్ని నిషేధించారు. హైతీ నియంత ఫ్రాంకోయిస్ డువాలియర్కి మూఢనమ్మకాలు ఎక్కువ. తన దేశంలోని నల్ల కుక్కలన్నింటినీ చంపమని ఆదేశాలు ఇచ్చారు. 1970లలో తన రాజకీయ ప్రత్యర్థుల తలలు నరికి ఫ్రిడ్జ్లో ఉంచేవాడినని యుగాండాకి చెందిన క్రూరమైన నియంత ఈది అమీన్ పేర్కొన్నారు. అమీన్ 8 ఏళ్ల పాలనలో 80,000 మందిని చంపేశారు. వారిలో బ్యాంకర్లు, మేధావులు, జర్నలిస్టులు, కేబినెట్ మంత్రులు, మాజీ ప్రధాని కూడా ఉన్నారు. అలాగే అల్బేనియన్ నియంత ఎన్వర్ హోగ్జా కూడా తన ప్రత్యర్థులను వదలలేదు. ఆయన ఎంతమంది మేధావులను హత్య చేశారంటే తాను చనిపోయే సమయానికి పొలిట్ బ్యూరోలో హై స్కూల్ దాటి చదివిన వారు ఒక్కరు కూడా లేరు. అల్బేనియా పౌరులు తమ పిల్లలకు తమకు ఇష్టం వచ్చిన పేరు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉండేది కాదు. అధికారంలోకి వచ్చిన 7 రోజుల తర్వాత ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ 1979 జూలై 22న బాత్ సోషలిస్ట్ పార్టీ నాయకుల సమావేశానికి పిలుపునిచ్చారు. ఆయన ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని వీడియో రికార్డ్ చేశారు. ఆ సమావేశంలో ఉన్న 66 మంది పార్టీ నేతలు దేశద్రోహులుగా తేలిందని సద్దాం హుస్సేన్ ప్రకటించారు. నాయకుడి పేరు పిలవగానే గార్డులు వెనక నుంచి వచ్చి వారిని ఆ హాల్ నుంచి బయటకు తీసుకెళ్లారు. చివరికి ఆ హాల్లో మిగిలిపోయిన వారు భయంతో వణికిపోయారు. వారు లేచి నిల్చొని సద్దాం హుస్సేన్కు తమ విధేయతను ప్రకటించారు. అయినా 22 మందిని ఫైర్ స్క్వాడ్ ముందు వరుసగా నిలబెట్టి కాల్చి చంపారు. ఆ తర్వాత దేశమంతా సద్దాం హుస్సేన్ వశమైంది. దీని ద్వారా దేశవ్యాప్తంగా భయాన్ని వ్యాప్తి చేయడంలో ఆయన విజయం సాధించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.